Hi friends, welcome back to my channel. ఈ రోజు నేను చెప్పబోయే మూవీ డీమాంటి కాలనీ 2. దీని IMDb rating 6.7 out of 10. ఇది చాలా ఇంట్రెస్టింగ్ మూవీ. లేట్ చేయకుండా మూవీ స్టార్ట్ చేద్దాం. మూవీ స్టార్టింగ్లో డిమోంటి కాలనీ 1 రీకాల్ చేస్తారు. అందులో జ్యోతిష్యుడు శ్రీనికి కాల్ చేస్తాడు. అతని మాటలు సరిగా వినపడదు. అతన్ని కలవమని అంటాడు. శ్రీని వెళ్ళి కలిసేలోపు అతను ఉరి వేసుకొని ఉంటాడు. మొబైల్లో కాల్ రికార్డింగ్ ఉంది అని కాల్ రికార్డింగ్ వింటారు. అందులో ఇలా ఉంటుంది: అరే నీ ఫ్రెండ్ అజిత్ నిన్ననే చనిపోయాడు, ఇప్పుడు నీతో ఉన్నది ఎవరో తెలీదు అని జ్యోతిష్యుడు అంటాడు. అంతే, ముగ్గురు టీవీలో కనిపిస్తారు. టీవీలో ఎలా చనిపోతారో అలాగే ఒక్కొక్కరుగా చనిపోతూ ఉంటారు. శ్రీనివాస్ కిటికీ నుండి దూకడానికి చూస్తాడు. అంతలో అజిత్ పిలుస్తాడు. అంతే, కిటికీ నుండి అమాంతం దూకి కిందకి వస్తాడు. హెల్ప్ కోసం అందరినీ అడుగుతాడు, కానీ ఎవ్వరూ వినరు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ సీకులు గుచ్చుకొని శ్రీని చనిపోతాడు. ఇక్కడికి ఫస్ట్ పార్ట్ గ్లిమ్స్ చూపిస్తారు. ఇక మెయిన్ స్టోరీలోకి వెళ్తే అది 6th June 2009. కొంతమంది ఫ్రెండ్స్ వర్షంలో గేమ్ ఆడుతూ ఉంటారు. అంతలో శామ్ రిచర్డ్ అతని ఫ్రెండ్స్ అపార్ట్మెంట్ పైనుండి ఒక్కొక్కరుగా కింద పడిపోతూ ఉంటారు. శామ్ ఉరివేసుకొని చనిపోతాడు. ఆ clip Sam wife Debbie rewind చేస్తూ చూస్తూ ఉంటుంది. Sam Richard cancer survivor, Debbie Sam భార్య. అతని మరణాన్ని అనుమానిస్తుంది. కృత్రిమ గర్భధారణ ద్వారా శామ్ సంరక్షించబడిన స్పర్మ్ని ఉపయోగించి డెబీ గర్భం దాల్చడానికి చేసిన ప్రయత్నాన్ని కనిపెట్టిన డెబీ తల్లి కోపంతో డెబీని తిడుతూ ఉంటుంది. శామ్ మరణించిన 6 ఏళ్ల తర్వాత చైనీస్ రెస్టారెంట్ ప్రారంభించడం శామ్ కల. అతని కోరిక మేరకు డెబీ తన చైనీస్ రెస్టారెంట్ శామ్కి గుర్తుగా కట్టిస్తుంది. అలా ప్రారంభోత్సవానికి వెళ్తుండగా 6వ జూన్ 2015న ఒక జ్యోతిష్యుడు ఆత్మహత్య చేసుకున్నట్లు చూసింది. మూవీ స్టార్టింగ్లో చూసిన జ్యోతిష్యుడు ఇతనే. అలా చనిపోయిన జ్యోతిష్యుణ్ణి అలానే చూస్తూ ఉంటుంది. అక్కడ డెబీకి శామ్ కనిపిస్తాడు. అలా ఆలోచిస్తూ వస్తూ ఉంటుంది. అదే సమయంలో శ్రీనివాస్ డెబీకి డాష్ ఇస్తాడు. అలా రెస్టారెంట్కి వెళ్తుంది. అక్కడ సెలబ్రేట్ చేస్తున్న టైంకి ఫస్ట్ ఫ్లోర్ నుండి స్పూన్స్, ఫోక్స్ పడిపోతూ ఉంటాయి. ఇంతకు ముందు శామ్ డెబీతో మాట్లాడడానికి అలానే స్పూన్స్ విసిరేవాడు. సో దాన్ని బట్టి శామ్ డెబీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. శామ్ ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడని అతని ఉనికిని పసిగట్టిన ఆమె శామ్ ఆత్మతో సంభాషించడానికి దావోషిని వేడుకుంటుంది. ఇంతలో హైదరాబాద్లో రఘునందన్ మరియు అతని సవతి సోదరి ఐశ్వర్య తమ తండ్రికి చెందిన 2500 కోట్లు విలువైన ఆస్తిని 70% వారసత్వంగా తీసుకోవడానికి విడిపోయిన సోదరుడు శ్రీనిపై కోర్టులో పోటీ చేశారు. అదే సమయంలో డెబీ డావోషి చెప్పిన ప్రకారం దావోషి డెబీని స్పిరిట్ వరల్డ్కి పంపుతాడు. దావోషి డెబీకి ఒక పెన్ ఇస్తాడు శామ్ చెప్పినవి రాయడానికి. అలా డెబీ వేరే ప్రపంచంకి వెళ్తుంది. అక్కడ ఒకరు కాదు, వేల మంది సహాయం కోసం ఆర్తనాదాలు చేస్తూ ఉంటారు. అలా శామ్ కోసం చూస్తున్నప్పుడు అక్కడ వెనక శవం వేలాడుతూ ఉంటుంది. అలా అందరూ ఊగుతూ ఉంటారు. అందులో శామ్ కనిపిస్తాడు. అక్కడ ఆమె శామ్ చిక్కుకోవడం చూసి హెల్ప్ మీ హెల్ప్ మీ అని రాస్తూ ఉంటుంది. దావోషి అతను శామ్ కాదు అని ఎంత చెప్పినా వినదు. అలా దావోషి డెబీని మన ప్రపంచంకి తీసుకొని వస్తాడు. Debbie help me help me అని వ్రాస్తుంది. This will repeat again అంటే ఇది పునరావృతమవుతుంది అని శ్రీని ముఖం యొక్క డబుల్ ఇమేజ్తో కనిపిస్తుంది. ఫస్ట్ పార్ట్కి సెకండ్ పార్ట్కి కనెక్షన్ ఉంది. అదే సమయంలో ప్లాట్ నుండి పడి చనిపోయిన శ్రీని కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటాడు.
డెబీ, రిచర్డ్ ఇద్దరు శ్రీనిని వెతుక్కుంటూ వెళ్తారు. అదే సమయంలో శ్రీని కొన ఊపిరితో ఉంటాడు. శ్రీని ప్రమాదం జరిగిన 6 సంవత్సరాల తర్వాత 6వ జూన్ 2021న డాక్టర్ రిచర్డ్ శామ్ వాళ్ళ నాన్న అతని సంరక్షణలో ఉన్న శ్రీని కోసం మహాకాల మహాయాన పూజ చేయమని దావోషి డెబీకి సలహా ఇస్తాడు. దావోషికి మరో మాంక్ ఒక దివ్య శక్తి ఉన్న ఫోర్బాని ఇస్తాడు. అది ఏ ఈవిల్ శక్తిని అయినా అడ్డుకోవడానికి, ప్రమాదంలో దుష్ట శక్తిని అంతం చేయడానికి ఉపయోగపడుతుందని అంటాడు. మరోవైపు రఘు 70% వారసత్వాన్ని క్లెయిమ్ చేయాలనే లక్ష్యంతో శ్రీని యొక్క ప్యాసివ్ యుథనేషియా అంటే ప్రశాంతంగా గౌరవప్రదంగా మరణించే హక్కుతో శ్రీనిని చంపడాని కోసం కోర్టు ఆర్డర్ని పొందుతాడు. మరోవైపు రఘు సిస్టర్ ఐశ్వర్య డెబీకి కాల్ చేసి చెప్తుంది, కేసు ఓడిపోయాను, శ్రీనిని చంపడానికి వస్తున్నారు అని చెప్తుంది. అలా శ్రీనిని చంపడానికి హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ డెబీ రఘుతో వాడు చస్తే నువ్వు కూడా చస్తావురా అని హెచ్చరిస్తుంది. అయితే రఘు మరియు శ్రీని ఒకే పరమాణువు నుండి జన్మించారు, విశ్వవ్యాప్తంగా చిక్కుకున్నారు, కలిసి చనిపోతారు. ఇలా ఒకటేసారి ఒకే సమయంలో జీవం పోసుకున్న వారు ఒకేలాగా స్పందిస్తారు అని దావోషి అంటాడు. అలా వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ గురించి డెబీ చెప్తుంది. ఇన్ఫ్యాక్ట్ శ్రీనికి సీకులు గుచ్చుకున్న రోజు రఘుకి కూడా అదే జరుగుతుంది. ఆ విషయం డెబీ చెప్తుంది. అది విన్నాక రఘు నమ్ముతాడు. మరోవైపు డాక్టర్ రిచర్డ్ అండ్ డెబీకి అసలు ఈ సంఘటనలు జరగడానికి కారణాలని వీళ్ళిద్దరు ఇన్వెస్టిగేట్ చేస్తారు. గతంలో శామ్ మరియు రాఘవన్ చదివిన unsung king of a fallen kingdom అనే రహస్యమైన పుస్తకాన్ని ఇద్దరూ కామన్గా చదవడం గమనిస్తారు. ఈ పుస్తకం 6 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఎవరో ఒకరు చదువుతూ ఉంటారు. మళ్ళీ చదివిన ప్రతి ఒక్కరూ 6వ జూన్ రోజు 6 సంవత్సరాలకి ఒకసారి చనిపోతారు. ఆ తర్వాత లైబ్రేరియన్ దాన్ని రికవర్ చేస్తూ మళ్ళీ భద్రపరుస్తున్నాడని తెలుస్తుంది. అలా డెబీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు రాఘవన్ రాసిన స్క్రిప్ట్ దొరుకుతుంది. అది డిమాంటీ కాలనీ చైన్ ద్వారా అది ఎవరి దగ్గర ఉంటుందో దాని నుండి వచ్చే ఈవిల్ ఫోర్స్తో అది వాళ్ళని చంపుతుంది. అలా చనిపోయిన వాళ్ళ ఆత్మలను ట్రాప్ చేస్తూ ఆత్మకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అలా రిచర్డ్ రఘు సహాయంతో శామ్ ఆత్మకి శాంతి కలగాలని సహాయం వేడుకుంటాడు. మరోవైపు డెబీ, రఘు, దావోషి వీళ్ళు ముగ్గురు డిమాంటి ఇంటి లోపలికి ఎవరు వెళ్లకుండా కాపలా కాస్తూ ఉంటారు. సడన్ గా ఆ బంగ్లా నుండి అరుపులు వినిపిస్తాయి. దావోషి ఎంత చెప్పినా వినకుండా రఘు, ఇన్స్పెక్టర్ వీళ్ళిద్దరూ ఇంటి లోపలికి పరిగెత్తుతారు. లోపల వాళ్ళకి నలుగురు అమ్మాయిలు పానిక్ అవుతూ ఉంటారు. రఘు రాగానే 3 ఆత్మలు మాయమవుతూ ఉంటాయి. వాళ్ళు అక్కడికి ఎలా వచ్చారో ఎవరికీ తెలీదు. అంత టైట్ సెక్యూరిటీ ఉన్నాక అలా ఎలా వచ్చారో అనుకుంటూ ఉంటారు. వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి స్టార్ట్ అవుతారు. అంతలో రఘు, డెబీ వాళ్ళ కార్ ట్రబుల్ ఇస్తుంది అండ్ దారి తప్పుతారు. డెబీ తన డ్రైవర్ శ్రీధర్కి కాల్ చేసి రమ్మంటుంది. అలా వాళ్ళు దగ్గరలో శామ్ రెస్టారెంట్కి వెళ్తారు. అమ్మాయిలను హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. వాళ్ళు సివియర్ క్రిటికల్ కండిషన్లో ఉంటారు. అందులో ఒక అమ్మాయికి మాత్రం ఏమవ్వదు. తను ఇలా అంటుంది, మేము హాస్టల్లో ఒక బుక్ చదివాం, అందులో ఏవో మంత్రాలు ఉన్నాయి. సడన్గా కళ్ళు తెరిచి చూస్తే మేము డిమాంటి ఇంట్లో ఉన్నాం అని అంటుంది. అది ఎవ్వరు నమ్మరు. తర్వాత సీసీ కెమెరాలో చూడగానే అందులో టైమింగ్ చూసాక కన్క్లూడ్ అవుతారు ఆ అమ్మాయి చెప్పేది నిజమే అని. ఇన్ఫ్యాక్ట్ ఈ అమ్మాయి ఆ చైన్ని రఘు పాకెట్లో వేస్తుంది. అండ్ ఆ బుక్ ఎలా దొరికింది అని అడిగితే కాలేజ్ లైబ్రరీని ఇచ్చారు అని అంటుంది. మరోవైపు డెబీ, రఘు, దావోషి వీళ్ళు ముగ్గురు రెస్టారెంట్లో ఉంటారు.
అక్కడ వాళ్ళకి రఘు పాకెట్లో చైన్ కనిపిస్తుంది. పరిస్థితి దావోషికి అర్థమయ్యి మహాకాల మహాయాన పూజ ఫోర్బా సహాయంతో మొదలు పెట్టండి, ఎట్టి పరిస్థితిలో ఫోర్బాని కింద నేల మీద పడవేయొద్దు అని మాంక్స్కి కాల్ చేసి చెప్తాడు. రఘు, డెబీ మరియు దావోషి రెస్టారెంట్లో చిక్కుకుపోతారు. అక్కడ రఘుని ఒక ఈవిల్ పట్టి డెబీని, చిన్న బాబుని అండ్ దావోషిని చంపినట్లు ఒక వీడియో డిస్ప్లే అవుతుంది. సడన్గా వీడియో ఆఫ్ అయిపోతుంది. అలా రఘు ఒక గోడ మీద ఒక సింబల్ గీస్తాడు. అది వెళ్ళి చూస్తారు. అక్కడ కొంతమంది నల్లటి దుస్తులు వేసుకొని యుద్ధంకి వచ్చినట్లు వస్తూ ఉంటారు. వాళ్ళెవరో కాదు, యాంటీ క్రిస్టియన్స్. వీళ్ళకి దేవుని మీద నమ్మకం ఉండదు, మనుషులను నరబలిస్తూ ఉంటారు అని దావోషి అంటాడు. వెంటనే దావోషి ఆ చైన్ని పట్టుకొని మంత్రాలు స్టార్ట్ చేస్తాడు. ఒకవైపు చైన్ వేడికి బుసలు కొడుతుంది, మరోవైపు రఘుకి ఒళ్ళు మంటలుగా ఉంటుంది. ఇంకోవైపు రఘు బాబాయ్ వివరాలను కనుక్కోవడానికి రిచర్డ్కి కాల్ చేసి డెబీ గురించి అడుగుతాడు. ఇంతలో ఈవిల్ రిచర్డ్ని చంపేస్తుంది. ఉన్న ఒక్క ఆధారం కూడా పోయింది. అలా బాబాయ్ BMW app ద్వారా కార్ని కనుక్కోవడానికి బయలుదేరతాడు. ఇక్కడ రెస్టారెంట్లో డిమాంటి యొక్క ఆత్మ వచ్చి డెబీని చంపడానికి ట్రై చేస్తుంది. రఘు మహాకాల మహాయాన పూజ బలంతో వచ్చి దావోషిని పొడిచి చంపేస్తాడు. అలా దావోషి చనిపోతాడు. మరోవైపు బాబాయ్ వాళ్ళు వచ్చి చూస్తే రెస్టారెంట్ ఖాళీగా ఉంటుంది. కానీ వాళ్ళు లోపలే ఉంటారు. ఎంత పిలిచినా బయట ఎవరూ పలకరు. రఘు కోపంతో డోర్ని బద్దలు కొడతాడు. ఇన్ఫ్యాక్ట్ ఆ డోర్ 10 అడుగుల ముందుకు వెళ్తుంది. ఇంకోవైపు గబ్బిలాలు అద్దాన్ని పగలగొట్టుకొని లోపలికి రావడానికి చూస్తున్నాయి. గబ్బిలాలు ఒక చోట మాత్రం రావు. ఇలా కాదని డెబీని సేఫ్గా డూమ్ ద్వారా బయటికి వెళ్ళమని తను చైన్ కోసం వెళ్తాడు. రఘు డెబీకి ఫోన్ని అందిస్తాడు. మహాకాల విగ్రహం పాతిపెట్టిన ఆ ప్రదేశంలో మాత్రమే సిగ్నల్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల. అలా రఘు వల్ల బాబాయ్ అతిథి ఇద్దరూ కనుక్కుంటారు వీళ్ళు ఇంకా రెస్టారెంట్లోనే ఉన్నారని. మహాకాల విగ్రహం పైన ఒక గాజు డూమ్ పగలగొట్టాలని ప్లాన్ చేస్తున్నప్పుడు శామ్ యొక్క ఆత్మ గబ్బిలాల మధ్య కనిపిస్తుంది. అక్కడ తెలుస్తుంది డెబీ ప్రెగ్నెంట్ అని. అలా శామ్ నా దగ్గరికి రా అని బతిమాలతాడు. అది డిమాంటి ఆత్మ అని రఘు గమనిస్తాడు. అలా డిమాంటికి ఇంకా కోపం ఎక్కువ అవుద్ది. అలా డిమాంటి ఆత్మకి రఘుని అండ్ దావోషిని నరబలి ఇస్తారు. మరోవైపు శ్రీనిని డిమాంటి ఆత్మ పొసెస్ చేస్తూ పూజని ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ ఫోర్బా కింద పడకుండా మాంక్స్ పూజలు చేస్తూ ఉంటారు. ఒక సన్యాసి జోక్యం చేసుకొని గోడ పైన ఫోర్బాని కొట్టి నరబలిని మధ్యలోనే ఆపేస్తాడు. డెబీ పెట్టిన మెసేజెస్ రఘు బాబాయ్కి వెళ్తాయి. అలా వాళ్ళు డూమ్ ద్వారా డెబీని బయటికి తీసే ప్రయత్నం చేస్తారు. పోలీసులు వచ్చారు. మళ్ళీ గొలుసు తప్పిపోయినట్లు గుర్తించారు. మరోవైపు ఫోర్బా సహాయంతో పూజలు చేసి రఘుకి ఏమీ అవ్వకుండా మాంక్స్ సహాయం చేస్తారు. ఇక్కడ శ్రీని స్పృహకి వస్తాడు. రఘు కోమాలో ఉంటాడు. 15వ శతాబ్దపు పోర్చుగీస్ రాజు కోసం త్యాగం చేయాలని డిమాంటి యొక్క కోరిక అని, అదే నిజమైన ఉద్దేశమని డెబీకి తెలుస్తుంది. లైబ్రేరియన్ ఆల్ఫోన్స్ గరాల్డే యొక్క హాంటెడ్ హౌస్ను కనుక్కుంటారు. అక్కడ అతను డిమాంటిని శాంతింపజేయడానికి స్వీయ త్యాగం మరియు తనను తాను హింసించుకున్నాడు.
డిమాంటికి త్యాగం చేసిన బాధితుల ఫొటోస్ పోలీస్ వాళ్ళకి దొరుకుతాయి. బీహార్లో ఆల్ఫోన్స్ ని చూపిస్తారు. బలిచ్చిన బాధితుల ఫోటోలను మోసుకుంటూ కుంటుతూ కనిపిస్తాడు. ఆ వ్యక్తి మరొక వ్యక్తిని చంపి దానిని డిమాంటికి అందజేస్తాడు. శ్రీని అతనిని, అతని కుటుంబాన్ని, డిమాంటితో వారి సంబంధాన్ని కనుక్కొని రఘుని రక్షించడానికి నెక్స్ట్ వచ్చే 6వ జూన్ 2027న శాపాన్ని ఆపి ఈ చెడు చక్రాన్ని ముగిస్తా అని అంటాడు. అక్కడికి ఈ మూవీ ఎండ్ అవుద్ది. హాయ్ గైస్, ఈ మూవీ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటా. Until then, bye bye.